మోహన్వాణి ఛానల్కు నా ధన్యవాదములు. వినండి, వినిపించండి, వింటూ ఉండండి. నచ్చితే అందరికీ షేర్ చేయండి ఈ కథ. పంతొమ్మిది వందల డెబ్భై మూడులో chandamama kadhalu. ఈ కథ వ్రాసిన వారు కాకుటూరి పద్మావతిగారు. వర పరీక్ష chandamama kadhalu. మాళవ దేశానికి రాజైన మతిమంతునకు చక్కని చుక్కలాంటి కుమార్తె ఉండేది. ఆమె పేరు చంద్రిక. ఆమెను తల్లిదండ్రులు అల్లారుముద్దుగా పెంచుతూ ఉంటారు. చంద్రికకు గొప్ప విద్వాంసుల చేత చదువు చెప్పించారు రాజుగారు. చంద్రికకు యుక్త వయసు రాగానే మంత్రులతో ఆలోచన చేసి దేశ దేశ రాజులు పటాలను తెప్పించారు. అది చూసి చంద్రిక, నాన్నగారు, పటాలలో వారి తెలివితేటలు అంచనా వేయలేం కదండి, నేను ఒక పర పరీక్ష పెట్టాలి అనుకుంటున్నాను. ఆ పరీక్షలో నెగ్గిన వారిని వివాహమాడతా మీ అనుమతితో అని చెప్పింది రాజకుమారి చంద్రిక. వెంటనే ఒక శ్లోకం రాసి తండ్రికి ఇచ్చింది. ఆ శ్లోకం ఈ విధంగా ఉంది. ప్రాతద్యూత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగతః రాత్రౌ చోర ప్రసంగేన కాలో గచ్చతి ధీమత్యం. రాజుగారు ఈ శ్లోకం శిలాఫలకం మీద బంగారు అక్షరాలతో లిఖించి స్వయంవర వార్త దేశ దేశాలకు పంపిస్తారు. ఈ వార్త వింటూనే దేశ దేశ రాజకుమారులు శ్లోకం చదివి ఇలా అర్థం చెప్తారు. ఉదయం వేళ జూదం గురించి, మధ్యాహ్నం వేళ స్త్రీల గురించి, రాత్రి దొంగతనాల గురించి ప్రసంగించాలి బుద్ధిమంతులైన వారు అని చెప్పి కాలాన్ని వెళ్ళబుచ్చాలి అంటారు. ఆ శ్లోకానికి వేరే అర్థం ఉంది, అది కాదని చంద్రిక అందరినీ తిప్పి పంపిస్తుంది. ఇలా చాలా కాలం జరుగుతుంది. తమ కుమార్తెకు వివాహం కాదేమోనని రాజుగారు రాణిగారు బెంగ పెట్టుకుంటారు. ఇదంతా గమనిస్తున్న మాళవ సేనాధిపతి కొడుకు జయసింహుడు ఈ శ్లోకానికి అర్థం చెబుతాను రాజుగారు, మీరు అనుమతిస్తే అని సభలో ప్రకటిస్తాడు. అనుమతి కూడా కోరుతాడు. ఈ శ్లోకంలో బుద్ధిమంతులు ఈ విధంగా కాలం గడుపుతారు అని చెప్పి ఉన్నది. ఈ శ్లోకం బుద్ధిమంతులు అనుసరించే మార్గం కూడా చెప్పింది. జూదానికి సంబంధించిన ప్రసంగం అంటే మహాభారతం. మహాభారత కథ మొత్తం జూదం మీద ఆధారపడి ఉంది.
అలాగే రామాయణం, సీతాదేవి అపహరణ, కైకేయి వరాలు, శూర్పణఖ, తాటకి మొదలైన రాక్షసులు అంతా స్త్రీల మీద ఆధారపడి నడుస్తుంది కథ. మూడు, చోర ప్రసంగం అంటే కృష్ణుని కథ. చోరత్వానికి ప్రసిద్ధి. భగవంతుని అవతారం కృష్ణావతారమే. వెన్న దొంగ, గోపికల మనసు మానస చోరుడు, బృందావన విహారుడు. ఈ విధంగా అర్థం చెప్పుకుంటూ ఉంటే మొత్తం శ్లోకం అర్థమవుతుంది అని అంటాడు అంటాడు. సభలోని వారందరూ చప్పట్లతో మారు మ్రోగిస్తారు సభను. జయసింహుడు చెప్పిన అర్థంతో చంద్రిక ఏకీభవిస్తుంది. వెంటనే అతని మెడలో వరమాలను వేస్తుంది తండ్రి అనుమతితో. వారిద్దరి వివాహం వైభవంగా జరుగుతుంది తర్వాత. విన్నారా అండి? మరంద మరి ఒక్కసారి అందరం chandamama kadhalu గుర్తు తెచ్చుకుందామా?
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.